Hi friends, welcome back to Rama Vlogs. నేను మీ రమాని. ఈరోజు మనం చేయబోయే రెసిపీ Tomato Rice అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఏ హడావిడి లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకుందాం. మార్నింగ్ మీ పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా ఫాస్ట్గా తయారు చేయొచ్చండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. నేనైతే మార్నింగ్ టైం లేనప్పుడు అండి మా పిల్లలకి చాలా త్వరగా అవ్వాలంటే రైస్ వండేసి ఇలానే తయారు చేస్తాండి Tomato Rice. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. పోపు దినుసులు వేసేసుకోండి. కొంచెం పచ్చెనగపప్పు కొంచెం ఎక్కువ వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం దోరగా వేయించుకొని 2 పెద్ద సైజు ఆనియన్ ముక్కలు కట్ చేసేయండి. చూడండి, పెద్ద సైజు ఆనియన్ వేసానండి నేను. ఒక 4-5 పచ్చిమిర్చి వేసాను. నేనైతే ఒక పెద్ద సైజు పొటాటో తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేశానండి. మీ దగ్గర ఆలు లేనట్టయితే క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసేసుకోవచ్చండి. నేను 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసానండి. అల్లం పేస్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ కూడా మసాలా స్మెల్ అదిరిపోతుందండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే సరిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. బ్యాచిలర్స్ అయినా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసేస్తే త్వరగా మగ్గిపోతుంది. చూడండి, మగ్గిపోయింది. నేనైతే 3 పెద్ద సైజు టమోటా సన్నగా కట్ చేసి వేసాను. మీకు అవసరమైతే మిక్సీ అయినా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది మిక్సీ వేసినా కానీ. అంతా ఒకసారి ఇలా కలిపి వేసుకొని మూత పెట్టేసేయండి. త్వరగా వేగిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయింది. మీ పిల్లలు టమోటా ముక్కలు తినలేకపోతే మిక్సీ అయినా వేసుకోవచ్చండి టమోటాని. చూడండి, వేగిపోయింది. నేనైతే మా పిల్లలకు లంచ్ బాక్స్ సరిపడా రైస్ వండాను. చూడండి, చల్లార్చి అందులో వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసాను. నా దగ్గర అయితే మ్యాగీ మ్యాజిక్ మసాలా ఉందండి, వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతకుముందు ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంది. మా పిల్లలు మళ్ళీ వేయమంటే ఈరోజు ఒక ప్యాకెట్ మొత్తం వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసేయండి. అంతా ఒకసారి పూర్తిగా కలిపేసేయండి. రైస్ మొత్తం కలిసే వరకు కలిపేసేయండి. ఎంతో సింపుల్ ఈజీ Tomato Rice అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. మీ పిల్లల లంచ్ బాక్స్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. Please subscribe my channel.